రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన ఐబొమ్మ రవి కేసులో ఎనిమిది రోజుల పాటు పోలీసు విచారణ ముగిసింది. ప్రస్తుతం ఆయన్ని మళ్లీ కోర్టుకు తరలించారు రెండో విడత విచారణ తర్వాత. అయితే ఈసారి విచారణలో కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం రవి వెల్లడించడం జరిగిందన్నమాట. తన ఐబొమ్మ వెబ్సైట్ కి సంబంధించి ఇప్పటి వరకు మనం మీనింగ్ ఏమనుకుంటున్నాం, ఇమంది రవి అన్న పేరుతో ఐబొమ్మ సైట్ ప్రారంభించాడని కదా, కానీ కాదు, I means internet అట, ఇంటర్నెట్ బొమ్మ. రవి స్వస్థలం వైజాగ్ కదా, సో వైజాగ్ లో సినిమాని బొమ్మ అంటారన్నమాట. తెర మీద చూపించే బొమ్మని రవి తన పైరసీ వెబ్సైట్ లో ఇంటర్నెట్ ద్వారా ప్రజలకు చూపించాలి అనుకున్నాడు కాబట్టి దానికి ఇంటర్నెట్ బొమ్మ, ఐ బొమ్మ అని పేరు పెట్టుకున్నాడు. ఇక బప్పం టీవీ గురించి పోలీసులు ప్రశ్నించినప్పుడు ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో ఆ డొమైన్లో ఎల్ అన్న లెటర్కి సంబంధించి టెక్నికల్గా ఏదో ఇష్యూ తలెత్తి అది తీసుకోలేదు. సో అప్పటికప్పుడు దాన్ని పీగా మార్చి బప్పం టీవీ అని పెట్టామని చెప్పాడు. ఇక ఈ వెబ్సైట్ ఎవరు డిజైన్ చేశారు, దీని నుంచి ఎలా డబ్బులు సంపాదించారు, ఏ ఏ యాప్స్ నుంచి ఈ యాడబుల్ అన్న కంపెనీకి డబ్బులు ఎలా వచ్చాయి, ఈ క్విడ్ ప్రోకో అనేది ఎలా జరిగింది, ఇలాంటివన్నీ కూడా పోలీసులు విచారణలో ఎన్నో క్వశ్చన్స్ అడిగారు. ఈసారి విచారణలో మాత్రం రవి విచారణకు సహకరించినట్లుగానే బయటకు తెలుస్తోంది. అయితే అనధికారికంగా మనకు తెలుస్తోంది ఏంటంటే విచారణలో రవి చాలా పశ్చాత్తాపపడ్డట్టుగా, బయటకు వచ్చిన తర్వాత ఇక పైరసీ సినిమాలు చెయ్యను అని చెప్పినట్లుగా మాత్రం తెలుస్తోంది.